అన్నయ్య గారు, మీకేం కావాలంటే మీరు ఏది అడిగినా సరే మీకు ఇస్తాను. కానీ నా కూతుర్ని మీ ఇంటి కోడలిగా ఒప్పుకోండి. పోయింది అంతా తిరిగొస్తుందేమో. ఒప్పుకోమంటావా? సరే అండి, ఇక మీ ఇష్టం. సరే సరే, మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి ఇక మేం కూడా కాదనలేకపోతున్నాం. కానీ ఒక్క కండిషన్. ఏంటన్నయ్య గారు, ఏంటా కండిషన్ చెప్పండి. గౌతమి కార్పెట్స్ ఉంది కదా ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీ నా కొడుకు పేరు మీద రాయించండి. అప్పుడు ఈ పెళ్ళి జరుగుతుంది. అది మా అమ్మ పేరు మీద పెట్టిన ఫ్యాక్టరీ. ఆ అన్నయ్యకి అది చాలా ఇష్టం. గుర్తుగా జ్ఞాపకార్థంగా ఆ ఫ్యాక్టరీని ఉంచుకున్నారు. కానీ అది అయితే ఇక వెళ్ళండి. వద్దండి, అలా అనకండి. మీరు చెప్తున్నారు కదా, అవసరమైతే నేను మా అన్నయ్యను ఒప్పిస్తాను. వద్దు వద్దు మీరా. ఏంటండి వాళ్ళు ఇప్పుడే ఒప్పుకుంటే మళ్ళీ మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి? ఈరోజు ఫ్యాక్టరీ అడిగారు, పెళ్లి తర్వాత ఏదైనా గొడవ జరిగితే ఇంకో ఫ్యాక్టరీ అడుగుతారు. ఇలాంటి నమ్మకం లేని మనుషులకి ఫ్యాక్టరీలు ఇవ్వటం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇందు మీద వాళ్లకు నమ్మకం ఉండాలి, అప్పుడే ఇంటి కోడలిగా వస్తుంది. కానీ ఇలా ఏదో ఇందుపై మచ్చపడిందైతే పోదు కదా. నాకు ఇలా ఇష్టం లేదు, అందుకే పద మీరా అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు కృష్ణప్రసాద్ మీరాని. జరగని పెళ్ళికి ఈ డెకరేషన్లు ఎందుకో, ఎలాగో చెడిపోయింది కదా, తీసేయ్ అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు వాడు వస్తాడో లేదో, ఖచ్చితంగా వస్తాడు. అవునవును రే చెర్రీ, వాడు వస్తున్నాడో లేదో ఎలా తెలుస్తుంది? అంటే ఒకవేళ వాడు రాకపోతే నేను దూకాలా ఏంటి? అప్పుడు వెంటనే గగన్ మాత్రం మా అమ్మ కోసం చావనైనా చస్తాను అని అన్నావు కదా, మరి చావు. ఏంటి నన్ను చావమంటావా? అవును. ఏంటి తలతిక్క, ఏం మాట్లాడుతున్నావు? ఏదో ప్లాన్ చేశారు కదా అని నేనేదో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఏకంగా నన్ను చావమని అంటున్నారా? దానికో అర్థం అనేది ఉంటుంది, కానీ ఇది కరెక్ట్ కాదు. ఓ నువ్వు పెద్ద మైసూర్ మహారాణి మరి, నిన్ను చంపేసి నీ దగ్గర ఉన్న వజ్ర వైడూర్యాలు అన్నీ ఎత్తుకుపోదామని ప్లాన్ వేశా. అబ్బబ్బబ్బా, ప్లీజ్ ప్లీజ్ సోదరా, ఆపు సోదరా. నువ్వు కూడా ఈ సిచ్యువేషన్లో కూడా గొడవ పడుతున్నారంటే ఏమనుకోవాలి? ఈ గొడవలు ఆపండి ప్లీజ్ ప్లీజ్ అని చెర్రీ అంటూ ఉంటాడు.
అప్పుడు చెర్రీ వెంటనే, అయినా మీరు మర్చిపోతున్నట్టున్నారు, నేను ఇదంతా అయిపోయాక కాంపిటీషన్ ఆఫ్ మీ ఇద్దరికి కోట్లాట పెట్టిస్తానులే, సరేనా, ఇక మీరు ఆపండి అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి బండి మీద రావడాన్ని భూమి చూసి, అదిగో వాడు వస్తున్నాడు. ఏంటి వస్తున్నాడా? అవును వస్తున్నాడు. అతనేనా? అతనే వస్తున్నాడు. కానీ ఎవరినో వెంట తీసుకొని వస్తున్నాడు, ఒక్కరు కాదు ఇద్దరు వస్తున్నారు. అప్పుడు వెంటనే అదిగో నా లవరు దూకి చచ్చిపోయేలా ఉంది, ఇదిగో అన్నా అని అంటూ డబ్బులు ఇచ్చేసి గబగబా వస్తూ ఉంటే, అతను బైక్ బుక్ చేసుకున్నట్టున్నాడు. డబ్బులు ఇవ్వగానే అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. డార్లింగ్ నేను వస్తున్నాను, నువ్వు చావకు, కాలు జారకు అనే విధంగా అంటూ ఉండగా వెళ్ళండి వెళ్ళి దాక్కోండి అనే విధంగా భూమి అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి గోరింటాకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈ గోరింటాకేంటి అస్తమానం తినేస్తుంది, మాట్లాడదాం, ఏదైతే అదైంది. వెంటనే లిఫ్ట్ చేసి, హా గోరింటాకమ్మ, నా పెళ్ళి అయిపోగానే నీకు నేను పంపించాల్సిందంతా పంపించేసేస్తాను, అర్థమవుతుందా? అది కాదురా, నీతో ఒక విషయం మాట్లాడాలి. అవునా, ఏ విషయం? అప్పుడు వెంటనే అపూర్వ ఫోన్ తీసుకుంటుంది. రేయ్, ఏదో వీడియో వస్తుంది కదా అని దాన్ని నువ్వు అలుసుగా తీసుకొని ఎలాగైనా దాన్ని దక్కించుకోవాలని చెయ్యకు, అదంతా ఒక ఫేక్. ఏంటి ఏమంటున్నారు మేడం? నేను చెప్తుంది నీకు అర్థమవుతుందా? నరేన్ జాగ్రత్తగా విను, నిన్నొక అమ్మాయి ప్రేమిస్తున్నట్టు వైరల్ చేసింది, దాన్ని నువ్వు నమ్మకు. ముందు ఆమె భూమి నిన్ను పట్టుకోవటానికి ఓ గగన్ గాడు ట్రాక్ చేశాడు. ఏంటి మేడం ఏంటి మేడం అనే విధంగా అంటూ ఉంటే, నువ్వు దొరికితే మనం అందరం దొరికిపోతాం. హలో మేడం, మీరేం చెప్తున్నారో నాకు అసలు వినిపించట్లేదు మేడం, ఇక్కడ సిగ్నల్ వీక్గా ఉంది మేడం, మళ్ళీ ఫోన్ చేస్తాను మేడం, సరేనా మేడం అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే వీడేంటి వెనుకకు వెళ్ళిపోతున్నాడు అని భూమి అనుకుంటూ ఉండగా, డార్లింగ్ I'm coming darling అని అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. నేను వచ్చేసా, ఇక నీకు భయం లేదు, మనం పెళ్లి చేసుకుందాం. ఒకవేళ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బలంగా ఉంటే, లేదంటే థ్రెడ్ ఉన్నా కూడా నువ్వేం కంగారు పడకు, మనం లేచిపోదాం, ఓకేనా? మరి ప్రాణంగా ప్రేమించిన ఇందు ఏమవుతుందిరా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు నరేన్. ఏంటి అంటే ఇదంతా ఒక నాటకమా? పెళ్ళి చేసుకుంటానని అందరి ముందు చెప్పావు కదరా, అంటే ఇదంతా మోసమా? అసలు పెళ్ళి చెడగొట్టమని ఎవరు చెప్పారా? చెప్పు చెప్పు. నాకు ఎవరు చెప్పారో నాకేం తెలీదు, నన్నేం చేయకండి. ఏంటి నన్నేమైనా చంపేస్తారా?
చెప్తావా లేదా, ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తాంరా అని అంటూ ఇద్దరు కూడా చెడమడ కొడుతూ ఉంటారు నరేన్ని. వద్దు వద్దు, ఆగండి ఆగండి, నేను చెప్తాను, కానీ భూమి మాత్రం వినకూడదు. అవునా, సరే, ఇదంతా ఎవరు చేయించారు చెప్పు అనే విధంగా అంటూ ఉంటే, మీరు దగ్గరికి రండి చెప్తాను అనే విధంగా అంటూ ఉంటే వెంటనే ఇద్దరు కూడా దగ్గరగా వస్తూ ఉంటారు. ఇంకా దగ్గరికి రండి అనే విధంగా అనగానే వెంటనే అలా దగ్గరికి రాగానే ఇద్దరిని తోసేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, రే ఆగరా ఆగో అని అంటూ రౌడీ వెనకాలే పరిగెత్తుకుంటూ ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక ఇంట్లోకి నరేన్ వెళ్తాడు. గబగబా డోర్ తలుపులు అన్నీ కూడా మూసేస్తాడు. ఇక మరోవైపు శారద బయటికి వచ్చి తన కొడుకు కోసం చూస్తూ ఉంటుంది. ఏంటి, ఏం కావాలి, బయటికి ఎందుకు వచ్చావు? ఏం లేదు అని అంటూ రూమ్లోకి వెళ్ళి శరత్చంద్ర అన్న మాటలు గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఆ నరేన్ ఇంట్లో ఉన్న తలుపులన్నీ కూడా క్లోజ్ చేసేస్తాడు. ఈ విషయం వెంటనే మేడంకి చెప్పాలి అని అంటూ వెంటనే ఫోన్ చేస్తాడు. మేడం గారికి ఒకసారి ఫోన్ ఇవ్వు గోరింటాకమ్మ. ఇదిగో అమ్మాయి, నీతో వాడు ఫోన్ మాట్లాడతాడంట. ఇది నన్ను ఆ గగన్ గారు నన్ను ట్రాప్ చేశాడు మేడం. ఏంటి, నేను ముందే చెప్పాను వీడియోని నమ్మద్దు నమ్మద్దు అని, భూమిని కలవకు అని చెప్పినా కూడా నువ్వు వినలేదు. అంటే మేడం, నేను ఫోన్ సిగ్నల్ సరిగా లేకపోవటం వల్ల మీరు చెప్పే మాటలు నాకు వినబడలే మేడం. నన్ను కొట్టారు మేడం, ఎలాగో అలా తప్పించుకొని బయటపడ్డాను. అవునా, నువ్వు ఏ ఏరియాలో ఉన్నావు? నేను ఏ ఏరియాలో ఉన్నానో నాకేం అర్థం కావట్లేదు మేడం. తప్పించుకొని ఒక ఇంట్లో దాక్కున్నాను. ఇప్పుడు ఎలా మేడం, నాకేం అర్థం కావట్లేదు. ఏదో యాడ్ చూసి నా లవర్ అనుకొని నేను వెళ్ళాను, కానీ చివరికి ఇలా జరుగుతుందని అనుకోలేదు మేడం. ఇప్పుడు ఎలా మేడం, వాళ్ళకి దొరికితే నేను నిజమంతా చెప్పాల్సి వస్తుంది. నువ్వు కంగారు పడకు, నువ్వు జాగ్రత్తగా బయటికి రా, నేను సెక్యూరిటీని అరేంజ్ చేస్తాను. బయటికి వస్తే ఎలా మేడం, వాళ్ళు ఎవరైనా చూస్తాడు కదా. నిన్ను బ్యాంకాక్ పంపిస్తాను, నెలకు 1,00,000 రూపాయలు ఇస్తాను. సరే మేడం. మేడం, మీరు యాక్ట్ చేయమన్నారని చేశాను మేడం, పెళ్ళిని ఎలాగో అలా చెడగొట్టాను, కానీ వాళ్ళకు నిజం మాత్రం తెలియకూడదు మేడం, మీరు చెప్పారని నేను చేశాను అని అంటూ ఉండగా ఆ మాటలన్నీ కూడా వంశీ ఫ్యామిలీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంతలో మీరేంటి ఇక్కడ ఉన్నారు? నువ్వు పెళ్లి కొడుకు కదా, మీరు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు కదా, మరి మీరేంటి ఈ ఇంట్లో ఉన్నారు? మా ఇంటికి వచ్చి మమ్మల్ని ప్రశ్నిస్తున్నావారా అని అంటూ కొట్టబోతూ ఉంటే వెంటనే నరేన్ అలా డోర్ తలుపులు తీసి వెళ్ళబోతూ ఉండగా గగన్, చెర్రీ ఇద్దరు కూడా అడ్డుగా నిలబడతారు. ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఏం చేయాలో అర్థం కాక కంగారుగా చూస్తూ ఉంటే, రే చెంప పగలకొట్టి ఇదంతా ఎవరు చేశారా అని అంటూ ఉంటే, అది అది అని అంటూ ఉంటే, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఇందుని నువ్వు ఇలా ఎలా చేయాలని అనిపించిందిరా, నీ వల్ల నా పెళ్ళి చెడిపోయింది, ఎంతో ప్రాణంగా ప్రేమించానురా నా ఇందుని.
ఎందుకురా ఎందుకురా ఇదంతా చేసావు, చెప్పరా చెప్పు, ఎందుకు ఇదంతా చేసావు అని అంటూ ఇక చెడమడ కొడుతూ ఉంటాడు వంశీ. రేయ్ చెప్తావా లేదా, నీ వెనుక ఎవరు ఉన్నారో చెప్పు, ఎందుకు ఇదంతా చేసావు, ఈ పెళ్ళిని ఎందుకు చెడగొట్టాలని చూసావు? అది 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 నేను చెప్పను, ఎవరూ లేరు, చెప్పవా అని అంటూ వెంటనే నరేన్ గల్లా పట్టుకొని గొంతు పట్టుకొని గట్టిగా నలిపేస్తూ ఉంటే, వద్దు వద్దు నన్ను చంపేయకండి, నేను చెప్పేస్తాను చెప్పేస్తాను, అయితే చెప్పరా చెప్పు అని గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు.